హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇంటి దగ్గర కొంచెం బోరింగ్గా ఉందనేసి సరదాగా అలా చేపలకైతే వెళ్ళాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో బాగుంటుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాము.
మొత్తం పెట్టు కరువు పనికి.
ఏయ్ అందరు హాయ్ చెప్పండి.
గోరింటాకు ఉంది మన కాడ.
అరే నేను ఎప్పుడు వినలేదురా.
ఇప్పుడు అన్నీ వదినానే
వదిన అని పిలవడం అందుకని.
బెల్లం చెట్టు నాకు కూడా.
ఇక్కడ వీళ్ళు బట్టలు తుక్కునే ప్లేస్ ఇది. మురికి కాలువలో తుక్కుంటారు వీళ్ళు ఏంటో.
వీళ్ళు మామూలు కాదు, చేపలకు వచ్చారు. ఎందులో వేసుకుంటారు పట్టుకుని.
చేపలు పట్టుకుని వీడియో కోసం.
వచ్చాడు అంటే నీ సబ్బు స్లోనా ఏంటని.
ఇవన్నీ సమాధులేనమ్మా.
అమ్మా అయినా పొలాల మధ్యలో కట్టారేంటి మా బాబు. వాయో వాయో.
ఎవరు పొలాల్లో వాళ్ళు కట్టుకుంటారు.
కెంచుగడ్డలు అంటే ఏంటంటే చెప్పరేంది ఊరు.
స్వీట్ పొటాటో, గెనుసు గడ్డలు అంటే స్వీట్ పొటాటోస్. వస్తున్నాం.
వరంటే బియ్యం కదా.
మ్మ్.
Arya two Arya one.
అదే అన్నది కొన్ని రాళ్ళు దాచుగా సుబ్బారావు అవతల రాళ్ళు అవుతుంది.
పొగాకు పక్కదా అంకులు?
పుగా పక్క.
పొగాకు పక్కదా?
అదే రామ్మగారు వెంకట్రావు
శివ ఆంటీ వాళ్ళు.
పుగా పక్కది రాళ్ళ కానీ అవుతుంది.
సరే.
కమాన్. ఏ అదేంటి మొక్కజొన్నలా?
ఎందుకు పీక్కోటానిక మీరు అడిగింది అనుకున్నా.
పొగాకు
ఏం బిక్కోవడానికి?
శివకాయలు అయితే మనకు తెలుసుగా.
నువ్వు తినే అన్నం కూడా తెలీదా?
అరే నేను రోజు చూస్తున్నాను, నాకు తెలియదు.
ఇవి మొత్తం ఈ గ్రీన్గా ఉన్నాయి మొత్తం గెనుసు తోటలు అనమాట. గెనుసు అంటే స్వీట్ పొటాటోస్ అంటారు కదా, అవన్నమాట.
ఎందుకు
మమ్మల్ని చూసి నేర్చుకోండి అందరూ, ఇలా తిరగాలని చెప్పాను.
ఏమని?
ఇదిగో ఇది ఉందా వనజ, ఇది ఇది ఉంది చూసావా?
అది ఏడు పెట్టి లోపల భలే ఉండిద్ది, తరచుగా రాదు.
ఇది ఇక్కడ పెట్టి ఇలా ఇలా అంటే లోపలికి వెళ్ళిపోద్ది.
ఈ స్వీట్ పొటాటోస్ రావడానికి ఇంకా టైం ఉంది. ఒకవేళ వచ్చాయేమోనని మా వారైతే కొంచెం సర్చింగ్ చేస్తున్నారనమాట.
సో బ్యూటిఫుల్.
తవ్వాలాడ
తవ్వాలి.
Thank you.
Shyam గాడి
నాకు అది కావాలి, ఇప్పుడు తీసుకురండి.
శరణ్య చూడు, అమ్మ శ్యామ్ గాడికి ఇచ్చింది, శ్యామ్ గాడు విన్ని గాడికి ఇచ్చింది, విన్ని గారు చంటికి ఇచ్చింది.
ఏంటి గెంజిగడ్డ?
ఇక్కడ అగ్రికల్చర్ సబ్స్క్రైబ్ చేస్తే కనిపించదా?
లేదు లేరా,
అదిగో
స్వీట్ పొటాటో.
అవే కొంచెం అటాను ఉంది.
అది ఆయన పోసుకుంటా కడుగు పోని మే
మనకు వద్దమ్మా, ఎందుకు వచ్చింది
అదే తిడతారు.
ఆయన పోయి నాకు
పంచాయతీ.
ఏదో చేస్తుండవు చూద్దాం.
వెనకరా.
చెట్లు.
చంటి హాయ్ చెప్పు.
హాయ్.
బాయ్.
బాయ్.
సరే.
హాయ్
అని
ఏయ్
రే విన్నీపా.
జాగ్రత్తగా రాస్తా. క్రాస్గా ఉంది ఇక్కడ, చిన్నదిరా. ఓయమ్మ మా జాగ్రత్త ఉంది, చిన్నదిరా.
ఇక్కడ వెళ్ళే దారిలో చెరుకు తోట అయితే కనపడింది. అడగకుండా తీసుకుంటే ఏమన్నా అంటారేమోనని అడిగాము, కానీ వాళ్ళు ఇప్పుడే కాదు ఇంకా టైం ఉంది అని అయితే చెప్పారు.
అందుకే చూపిస్తున్నాం మేము. బ్లాక్ కలర్ లో ఉండే చెరుకులు, తినే చెరుకులు. దాస్తా. ఇగో ఇక్కడ చూడండి, ఒకటి కాదు నాలుగైదు ఉన్నాయి ఇక్కడ. పైన ఇలా వస్తాయి చెరుకులు.
ఇంటి దగ్గరికి వెళ్ళిన జమ మూడులు ఉన్నాయి, గట్టికి లేదు.
ఇగో వీటితో ముక్కు కుట్టించుకోవచ్చు. ఇది ఇగో వీటితో ముక్కు కుట్టించుకోవచ్చు గాయస్.
వాళ్ళు బాతున్నారు.
మీకు తెలియపోతే వచ్చి తీసుకొని ఇక్కడ ఉప్పరపాలెంలో
మా కోడలి పిల్లకి కుట్టియాలి ఫ్రెండ్స్ ఇప్పుడు.
మా కోడలు వాళ్ళ కోడలు పిల్లకొద్దు.
నేను థర్డ్ క్లాస్ లోనే గుర్తించాను.
అన్ని పెట్టి
సో ఇవన్నీ కూడా వరి పంటలు అనమాట. ఈ చంటి చంటికి పెళ్లి కావాలన్నమాట.
అవన్నీ ఎందుకు అమ్మ?
మేము నించుంటాం,
వాటర్
కదలకుండా గెట్లు మీద నించోండి. అయ్యో నెత్తుకోరా, ఒకళ్ళు ఎత్తుకోండి.
ఎక్కడైనా మనం ఫిషింగ్ చేసేది.
నువ్వు కూడా వెళ్ళొద్దు.
ఈ చేపలు పట్టడానికి అనేసి ఒక చిన్న బకెట్, దాంతో పాటే ఎర్రలు కూడా తీసుకొచ్చారనమాట. మా వారు ఇంటి దగ్గర తవ్వారు. మీరు చేపలకు వెళ్ళటం ఏంటా అని అనుకోమాకండి, ఏం లేదండి, ఊరు నుంచి మా వదిన వాళ్ళు వచ్చారు. సో ఇంటి దగ్గర కొంచెం బోరింగ్గా ఉందనేసి సరదాగా అలా వెళ్ళొద్దామంటే వచ్చేసాము. వాళ్ళు చేపలు పడుతుంటే మేము అవి ఇవి మాట్లాడుకుంటూ అయితే టైం గడిపేసామన్నమాట.
వెనక బా, వెనక బా.
ఇదిగో నా.
ఇచ్చిగా
చేపలు పట్టే గేలానికి అనమాట. ఇలా ఎర్రని తీసుకొని గేలానికి ఇలా పెట్టి వాటర్లో వేస్తారనమాట. అదే చూపిస్తున్నారు మా వారు.
అరే
సీన్ చూడు, సీన్ ఇద్దా.
ఇలా పెట్టి ఇలా పెట్టి ఇదిగో ఇలా గుచ్చుకుంటాను.
జాగ్రత్త దాచుకోవద్దమ్మా.
రక్తం రాకుండా ముక్కు ఎట్ట కొడతారు?
గన్షాట్ పెట్టుకుంటే రాదు.
వస్తుంది.
ఇది బావా
మీరేమని పెట్టుకోండి, కొట్టుకోండి.
అంటే నీ సబ్బు స్లోన అది చేస్తా తీపిస్తా చూడు అక్కతో నేను నా చేత వీడియో తీపిపోతే అప్పుడు అడుగు, షార్ట్ పెట్టిపోతే అప్పుడు అడుగు.
సబ్బు దాన్ని
అంటే నీ సబ్బు స్లోనా ఏంటి అని సబ్బేస్తా లైఫ్ బాయ్ సబ్బు.
చంటిగాడు ఒక జాతర ఎవరి చేత చేపించుకో ఏళ్ళు.
అంటే దీంట్లో నీళ్ళు ఈ పొలాలకు పెడతారా? అరే అది మోటార్ డ్రమ్ము పెట్టి
పోయిందా? మధ్యలో ఆగిపోయింది. చాలు వెయ్యి.
మూతల పక్క కూడా పొలాలు ఉన్నాయా?
ఎందుకే తెంచిన అమ్మ?
జరుగు.
ఎందుకు వచ్చాను
ఇటు నుంచి ఇట్లా పోవటానికి లేదుగా.
చేపలు వచ్చావా?
పైకి పోతాను. అదే నేను
ఓయ్యా
సరే పట్టుకోడు.
దిగి అవతల కదా
లోతు ఏముండదు, పైన పోతుంది.
ఇది లోతు. ఒరే జాగ్రత్త.
ఒకళ్ళు బోండ్రా అయ్యరా చాలా లేదు తెచ్చారు మరి.
ఇవి పెట్టుకోవాలిగా.
ఎయిరా చంటి, ఏం కూర్చున్నావు?
చంటి సబ్బు స్లోనా ఏంటి
అది తీదేరా
చెప్తున్నా
తెలియదేంటి?
పెట్టడం ఆలోచిస్తున్నాం.
జూమ్
ఎలా అర్థమైద్ది మనకి చేప అది తింటుందని?
కదులుతుందిగా.
లాగంగా అర్థమైపోద్ది.
అది లోపల పోద్ది అప్పుడు.
తుంపుడు ఇంకా
ఇటై చంటి నువ్వు
వస్తారా సర్లేరా?
మరెందుకన్నా చేప కావాలని చెప్పేస్తావా? చెప్తే తినమనేది.
హాయ్ చెప్పమ్మా, బాయ్ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని చెప్పు. మా
మనీ హాయ్ చెప్పు.
ఎర్లకు కూడా చేప పట్టలేదు.
లాగితే ఆ బా ఆ లోతే ఉండదు డైరీ వచ్చి.
అందరికి హాయ్. మా అత్త మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆలే నువ్వు చేయబెట్టుకున్నావు.
టైంకి మొత్తాన్ని చేప సాధించాం గాయ్స్.
చిన్న చిన్న
అదిగో చేప.
గట్టి పట్టుకో.
విన్నీ, మనం ఎక్కడికి వచ్చాం? ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు.
అడిదిరి చెప్పు, అడిదిరి చెప్పు నాన్న. హాయ్ కాదే, యాడికి వచ్చాను చెప్పయ్యా.
మాయ ఏంది మాయ నీ కొడుక్కి హాయ్ చెప్పి చెప్పి అలవాటు అయిందా?
ఎక్కడికి వచ్చాం మనం?
చేప
ఇటు తిరుగు నానా,
అటు అటు తిరిగి అమ్మకెళ్ళి తిరిగి చెప్పు.
ఇటు తిరుగు.
అడిదిరి చెప్పు
చేపలకు వచ్చావా? ఎవరు తెచ్చారు?
అని చెప్పు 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 చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ అండి చెప్పమ్మా.
బావా మళ్ళీ నడిపోయాను.
Hi bye tata see you later. See love you Vinny, love you Vinny.
సరిగ్గా సరిగ్గా నుంచి జేబులో చేతులు పెట్టు. సరిగ్గా నుంచి ఎటు తిరుగు.
ఇంట్లో పెట్టుకో, తల పైకి ఎత్తినావు.
అట్లే
నవ్వు.
అయ్యా పళ్ళు మొత్తం బయటపడ్డాయి.
అరే ప్యాంట్ కిందకు లాక్కోరా బావా, ప్యాంట్ కిందకు లాక్కేందో
స్టైల్.
ఇంగరా
ఉంది.
ఆగుమే.
అది కాదు, ముందు నేను తాగుతా ఉండు.
ఎటు తిరుగు, ఎటు తిరుగు, ఎటు తిరుగు, ఎటు తిరుగు.
ఇదిగా
ఆగమా ఆగమా.
చాలేరా.
అది కాదు లాక్కోవాల్సింది, ఇది లాక్కోవాలి.
అయ్యా
చీ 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 మరిపోతుంది మాది పాప. దాన్ని స్వీట్ పొటాటో అంటారు.
ఆహా, దాంట్లో పెట్టి తీయి అత్తమ్మా.
బాండి బాండి నేను నడుతులే
రండి రండి.
అత్తమ్మా
అత్త ఏంటంటే ఎత్తుకొత్త
గెనుసుగడ్డలు ఇప్పుడే కాబట్టి చిన్న చిన్న సైజులో ఉన్నాయి. ఇంకా కొన్ని రోజులు పోతే ఇంకా లావైపోతాయి అన్నమాట.
ఆయన పెట్టి మనం
అన్నా.
అరే ముళ్ళు గుచ్చుకుంటే
అమ్మా ఏ కదులుతుంది, పట్టుకోకు, కదులుతున్నది అట్లా వదిలేసి. ఏం కాదు, ఒకటి తీసుకురామంటే అరే శ్యామ తీసుకున్నారు. చేయమట్టుకో మాకమ్మా.
ఏంటిది నాన్నది?
రాబాయ్ బకెట్ ఇవ్వండి, బకెట్ ఇవ్వండి.
అందరూ వీడియోలు తీసుకునే వాళ్ళే.
వాటర్ బాటిల్ పట్టుకున్నాను. నువ్వు గ- గట్టు మీద ఉండండి. మీరు దిగారా మీకుందే వాయ.
పెద్ద చాలా పడుతుంది.
పెద్దంటే బాబు ఎక్స్పర్ట్ అందుకే దొరుకుతుంది.
వదిన ఆడొద్దులే, ఇటుదా దూకిద్దేమో.
చేపరా ఎగిరిపోతాయి ఎవరినే,
ఆగా కొట్టుకుంటున్నాయి.
ఎగిరిపోతాయి ఎవరినే.
ఇప్పుడు పట్ట లాంటిది ఏదైనా తెచ్చుకోవాలి.
ఆగండి ఆగండి ఆగండి. వీడియో తెస్తుంది చూడు.
అన్నకి అన్నకి
ఒరే విక్కీ,
గో
లేదు దాన్ని అమ్మ నీళ్ళలో పోయింది.
ఇదా అండి
అవే పెద్ద చేప పడింది.
ఇది మేసాలు చేప
కొరమే
తొక్కబాక.
ఆ తొక్కి తీయాలి.
తొక్కుతూనే ఏవుడికి వచ్చింది, ఏవుడికి వచ్చింది.
వండుకోపోయినా సాటిస్ఫాక్షన్ పట్టా.
వాడు పట్టిండనా?
ఎక్కిగా
అదిగో
అదిగో బకెట్ దగ్గర పెట్టుకోండి.
మీ పతి మామూలు పతి కాదమ్మా.
అబ్బా మాయా సరిగ్గా పట్టుకో మాయా, పైకి అను.
ఏడబెట్టే ఏడై అది ఉన్నాయి చూడ.
తండ్రి ఏం చేసావు తండ్రి ఇప్పుడు దాకా?
చంటి ఏంది వెళ్తున్నావు? ఏడైరా ఒకటి పడిద్ది.
ఆగురా తీయ మేసాలు గుచ్చుకుంటారా?
అవే ముళ్ళులు గుచ్చుకుంటాయి.
బకెట్దా బకెట్ దాపా బకెట్ అది, బకెట్ బకెట్ అది.
అక్కడేమే
అమ్మ బకెట్ ఇటు దామా.
వదిలా సరి.
వదిలి చెప్పమంటే వెళ్ళిపోద్దిరా.
అడేసారు అది లాగా
ఏ చమ్మ నేను తీసేస్తా లాగు. ఎంత గట్టిగా ఉందో తెలుసా?
లాగా
విసురు ఆగురా నేను పట్టుకుంటా.
అలాగే కదా అక్కడ
ఇక్కడ చూడు నీళ్ళు ఎర్ర ఒకటి సారే. నువ్వు కూడా అదే పెట్టు. ఇటురా కల్లా
వండుకోరా.
రండి దగ్గర ఆగాగు. నువ్వు తీయక్క ఇంకోటి పెట్టరా.
ఏ
అరే బకెట్ దాండ్రా,
బకెట్
ఫేమస్ అయిపోతున్నాడుగా.
బకెట్ బకెట్ శరణ్య ఇట్రారా ఇట్రా నువ్వు ఇటు ఇట్రా
బకెట్ దాన్ని వేస్తారా?
మాయా నువ్వు తీసి అంతే పట్టు, చేత్తో పట్టుకో. అమ్మ వీడియోస్ తీసుకుంటున్నారు.
ఇక్కిగా రేయ్ నువ్వు ఇట్రా.
ఏంటిది అది?
లే లే లే
రాదు
మొత్తం ఏ
లేపు. అదిగో శరణ్య
గట్టిగా పట్టుకో గట్టిగా.
ఎక్స్పీరియన్స్ అసలు ఏం తిట్ట పడుతున్నా?
నా పడట్లా.
నా మాట ఇక్కడ నిల్చొని అక్కడ ఇగో చూడు.
బకెట్ దాండి వాడు పట్టుకొని ఉన్నాడా?
వేసేసి
అరే అదేయండి
అది
నేను
దాండ్రా బకెట్లా
ఆగురా ఫోటో కోసం.
లాగు విక్కిగా
పట్టట్లేదా
కాదురా, డబ్బు ఎండుతుంది అది.
ఇందాకేసిన కాడే.
నాని? అట్లే
రెండు మూడు ఒకటి ఉండాలి నాలుగు. ఇది కూడా అరే నేను చూపిస్తా.
చాలు, ఇది కూడా ఇది కూడా అదేరా. అదిగో అదిగో జారింది.
ఈడొకటే స్నేహ.
జాగ్రత్త జాగ్రత్త.
నుంచి ఎండింగ్ నుంచి మొత్తం మనుషులు ఉంది మాకు, ఓన్లీ పొలాలు మాత్రమే.
నేను రాను, నాకు ముళ్ళు వేయమ్మా. రావు రావు, అదిగో చేపలు పట్టే అబ్బాయి చంటానని పెట్టమను. అదిగో.
అది మూడే ఎత్తాం రాదు.
ముడి కాదయ్యా, ఇది ఇందులోకి దూరపండి అయ్యా.
ఇందులో దూరిపోతే ఎట్టా మరి?
నేను ముడి కట్టుకుంటా.
ఇక ఇప్పటికే టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయింది అనేసి ఇక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ మధ్యలో రేగ్గాయలు అయితే కోసుకున్నాము. ఇంటికి రాగానే మా వారైతే ఈ ఫిషెస్ని అయితే క్లీన్ చేసేసారనమాట. నీట్గా క్లీన్ చేసి పీసెస్ కట్ చేసి ఇచ్చేసారు. అవన్నీ ముళ్ళులే కదా.
ఇటు పెట్టి ఇదేది, ఇటు పెట్టి ఇదేది చేప.
ఇప్పుడు మొన్న పట్టుకొచ్చింది ఇవి కాదు కదా, ఏనా?
ఇయ్యే.
ఫిష్ కర్రీ నేను ఎలా వండుతానో చూపిస్తాను. ఫస్ట్ వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి చేప ముక్కలను అయితే వేసుకోవాలి. అందులోనే ఆనియన్స్, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి.
ఇందులో
ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, చూసుకొని వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. గరిటెతో కాకుండా చేతితోటే డేషా పట్టుకొని ఊపాలన్నమాట. నాకు అలా చేత కాలేదు, సో అందుకని గెరిటతో తిప్పేశాను అనమాట. ఇలా వాటర్ అన్ని ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు
పైన కొంచెం జీరా పౌడర్, అలాగే కొంచెం మసాలా వేసుకొని ఒక టూ మినిట్స్ అలాగే కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ పై ట్యాప్ చేయటం అస్సలు మర్చిపోకండి.
Guys, welcome back to our channel VanuVenkeyVlogs. Please do subscribe. మా అత్త ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వను వెంకీ వ్లాగ్స్.